ఈ రాత్రి వేళ దేవుని యొక్క మాటలు వినగలిగినటువంటి గొప్ప ధన్యత మనకిచ్చాడు. కరోనా మన ముందుకు వస్తూ ఉన్న అనేక స్థలాల్లో కేసులు ఎక్కువగా వస్తున్న వార్తలు మనం విన్నప్పటికీ కూడా దేవుడు మన పక్షాన ఉన్నాడని మన దృఢ విశ్వాసముతో గతంలో 4000 అయినా అవ్వచ్చు, 5000 కూడా రావచ్చు. ఎన్ని రోగాలు మన ఎదుటికి వచ్చినా, ఎన్ని రోగాలు మనం భయపెడుతున్నా, కీడుని ఎదుటకు నేను రానియనన్నాడు ఆయన. కీడుని ఎదుటకు నేను రానియనన్నాడు. నేను స్వస్థపరిచే యెహోవాను కూడా నేనే అన్నాడు ఆయన. కనుక మన జీవితాలలో ఈ యొక్క జీవిత యాత్రలో ఎక్కువగా మనం ఎలాగ ఉండాలంటే దేవునితో బంధం కలిగి మనం జీవించాలి. అప్పుడే మనము ఆశీర్వదించబడడానికి, మేలు పొందడానికి, దీవెన పొందడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఈ మాటను ఈ రాత్రి వేళ మనం నమ్మాలి. దేవుని సన్నిధిలో ఈ రాత్రి మీరు వాక్యం వింటున్నారంటే నిజంగా మనం ధన్యులం. ఈరోజు నా కళ్ళ ముందు భయంకరమైనటువంటి ఒక సహోదరి పడిపోవడం చేత ఆమె అక్కడికక్కడ స్పాట్ డైడ్ అయింది. ఆ ముఖం మీద గుడ్డ కప్పుతున్నప్పుడు ఎంత దుఃఖం, ఎంత వేదన కళ్ళార చూడవలసి వచ్చిందో. ఈరోజు మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో ఆ సన్నివేశం, ఆ దృశ్యం చూస్తే హృదయం భయపడిపోయిన పరిస్థితి. ప్రభువా, ప్రయాణాలు నమ్మదగినవి కాదు కదా నాయన, జీవితం నమ్మదగినది కాదు. అయితే నీ ఎదుట ఉండి నీ ఎదుటగా మెచ్చుకోగలిగిన జీవితంతో బ్రతికితే భాగ్యం అయ్యా అని ఆలోచిస్తూ ఉన్నాం. ఏదేమైనా ఈ రాత్రి వేళ ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనకిచ్చిన ఆయుష్ను బట్టి, దేవుడు మనల్ని కాపాడిని బట్టి ఈ రాత్రి దేవుడు నీతో నాతో ఏం మాట్లాడతాడో వాక్యం కొరకై మనం ఎదురు చూద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువానికి స్తోత్రములు. వాక్యము చదవబోతుండగా నాయన ఆత్మ సహాయం ఇచ్చి వింటున్న వారందరి జీవితాలతో మీరు మాట్లాడి, ఎంతోమంది బిడ్డల పరీక్షలు రాశారయ్యా, రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నారు, మంచి పర్సంటేజ్ వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ దీవెన, మీ తోడు, మీ కృప వారికి అనుగ్రహించండి నాయన. ఎన్నో కుటుంబాల వేదనతో, దుఃఖముతో, అంగలార్పుతో, అనారోగ్యాలతో, అప్పుల బాధలతో తండ్రి వివాహాలు జరగక, ఉద్యోగాలు రాక, గర్భఫలాలు పొందక, కుటుంబంలో మనశ్శాంతి లేక అయ్యా ఎంతోమంది వేదన చెందుతున్నారు తండ్రి. ఈ రాత్రి వేళ నీ కృప కనికర ద్వారా ఆదరించండి ఆయన, బలపరచండి తండ్రి. ఒక్కొక్కరికి సంతోషం, సమాధానాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతో దీర్ఘకాల వ్యాధిలో పడిన వారు ఉన్నారు ప్రభు, మంచాన పడిపోయిన వారు ఉన్నారు తండ్రి. ఒక్కొక్కరిని మీరు స్వస్థపరచండి నాయన. ఈ రాత్రిన ఎవరైతే వింటున్నారో వారితో మీరు మాట్లాడండి, ఆదరించండి, బలపరచండి, స్వస్థపరచండి, ఆత్మరక్షణ కలిగించండి, పరలోక భాగ్యం కలిగించండి నాయన. వాక్యంతో మన మాతో మాట్లాడి సహాయం చేయమని యేసయ్య నామమును బట్టి వాక్యం కొరకై మీ సన్నిధిలో అడిగి వేడుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మంచిది, మనం చదవబడుతున్నట్టు వాక్యానికి వద్దాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సువార్తలలో అనగా నూతన నిబంధనలో, కొత్త నిబంధనలో పరిశుద్ధ గ్రంథం మత్తయి సువార్త 8వ అధ్యాయం 10వ వచనం చదువుకుందాం రండి. మత్తయి సువార్త 8:10. మత్తయి సువార్త 8:10. యేసు ఈ మాటలు విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నేవనికైనను ఇంత విశ్వాసమున్నట్లు లేదని నేను నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. నేనింత విశ్వాసమున్నట్లు చూడలేదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను నేను. ఈ వాక్యమును ప్రభు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దైవ జనాంగమా, దేవుని వాక్యాన్ని మనం అనుదినం పఠిస్తున్నాం, అనుదినం ఆరగిస్తూ ఉన్నాం, అనుదినం అనుభవిస్తూ ఉన్నాం. అనుదినము దేవునితోనే వాక్య బంధము చేత కట్టబడుతున్నాం, పోషించబడుతున్నాం, అలాగే బలపరచబడుతున్నాం. ఎంతగా మనం వాక్యం చదువుతున్నా అంత సువర్ణ వలె మనం మారుతాం. దేవుని వాక్యం మన జీవితం ఒక అద్దము లాంటిది. అద్దం ఎదుటకు మనం వచ్చి దేవుని వాక్యం మనం వినగలిగినప్పుడు మనం దీవించబడతాం. ఈ వచనంలో మనం చూస్తే యేసు ఈ మాటలు విని, ఏ మాటలు విని అంటే ఒక వ్యక్తి చెబుతున్నటువంటి మాటలు విని ఆశ్చర్యము కలిగిందంట. దేవుడు అతను గురించినటువంటి గొప్ప మరి స్టేట్మెంట్ ఏమంటే అతను మెచ్చుకున్నాడు. నేనెంత విశ్వాసము చూచి ఉండలేదు, నేనెంత విశ్వాసాన్ని నేను చూడలేదు, నేనింత నమ్మకం చూడలేదు ఇశ్రాయేలులో, అది కూడా ఇశ్రాయేలులో నేను ఎవరిని చూడలేదు. దేవుడు ఒక వ్యక్తిని మెచ్చుకున్నట్టు వాక్యం ఇక్కడ చూస్తున్నాం. ఆ వ్యక్తి ఎవరంటే పై వచనానికి వద్దామండి. కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచున్నాడు, ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయన వేడుకొనెను. మీరు గమనిస్తున్నారా? ఒక దాసుడు, ఒక యజమానుడు మనం చూస్తున్నాం. నా దాసుడు రోగముతో ఉన్నాడు. అది కూడా ఏ రోగం? పక్షవాతం. రాయబడిన మాట మనం చూస్తాం. పక్షవాతం అంటే కాళ్ళు చేతులు ఏవి పనిచేయవు. ఏవి పనిచేయని వాడిని పని చేయాలన్న మనసు కలిగిన వాడు. ఇలాగ చెప్పాలి, యజమానికి ఇప్పుడు ఏ మనసు ఉంది? మంచి మనసు ఉంది. అది కావాలి. అంటే సేవకులకి ఏముండాలి? మంచి మనసు ఉండాలి. సంఘ పెద్దలకి ఏ మనసు ఉండాలి? మంచి మనసు ఉండాలి. సంఘ కాపరికి ఏ మనసు ఉండాలి? మంచి మనసు ఉండాలి. అంత మాత్రంగా విశ్వాసకి ఏ మనసు ఉండాలి? మంచి మనసు ఉండాలి. అది ఏ మనసు అంటే ఎదుటి వాడు బాగుపడాలని ఆ మనసు ఒక క్రైస్తవానికి ఉండాలి. మనమెవరు? యేసుక్రీస్తు రక్తధారలో కడగబడినటువంటి పరిశుద్ధ పరచబడినటువంటి జనాంగం. ఈ జనాంగం, ఈ బ్రతుకు, ఈ భాగ్యం ఇచ్చిన ప్రభువుని మనం బాగుపడ్డాం, ఎదుటివారు బాగుపడాలని మనం కోరుకోవాలి. ఇక్కడ మీరు గమనించగలిగితే శతాధిపతి 100 మందికి అధికారి, ఒక్కడికి బాగాలేదంటే తట్టుకోలేకపోయాడు.
ఆ మాట మన హృదయాల్ని ఈ రాత్రి ఏం చేస్తుంది? మనల్ని తాకుతుంది. ఒక్కడు బాగలేకపోతే శతాధిపతికి అంత బాధేస్తే, ఈరోజు చాలామంది కుటుంబాలు ఎన్నో రకాల బాధలతో ఉన్నారు, ఎన్నో రకాల కష్టాలతో ఉన్నారు, ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నారు, ఎన్నో రకాలైన దుఃఖములో ఉన్నారు. వారిని ఆదరించగలిగిన వారు ఎవరు? వారు పరామర్శించగలిగిన వాళ్ళు ఎవరు? వారిని పలకరించగలిగిన వారు ఎవరు? వారు ఆదుకోగలిగిన వారు ఎవరు? మనమేం రూపాయి ఇవ్వగలమా? ఎందమ్మా బొలగూర ఎందమ్మా ఒక తీయ వచ్చే కాలం పోయింది. ఇప్పుడు వాళ్ళ ఇల్లు వాళ్ళు బ్రతికించుకోవడమే కష్టంగా ఉంది. ఈరోజు వాళ్ళ కుటుంబ పోషణ జరగడమే చాలా కష్టాలు అయిపోతున్నాయి. సంపాదనకి ఎలాగుందంటే చినిగిపోయిన సంచిలాగా అయిపోతూ ఉంది. సంపాదిస్తున్నాం సంపాదిస్తున్నాం కానీ ఏమీ లేకుండా పోతుంది. ఇక్కడ సంపాదిస్తున్నాం, ఇక్కడ కడుతున్నాం, ఇక్కడ సంపాదిస్తున్నాం, ఇటు చేస్తున్నాం. బూడిదలో పోసిన పన్నీరుగా అయిపోతుంది జీవితం. ఎందుకంటే నేటి దినం పరిస్థితులు అలాగున్నాయి. ఏమండి, నేటి దినం అంటే మరి షాప్లోకి వెళ్ళి ఒక పచ్చ నోటు ఇచ్చామనుకో, 500 నోటు, రిటర్న్ నోటు వస్తుందనే నమ్మకమే లేదు. ఒకప్పుడు 100 రూపాయలు ఎత్తుకుని పోతే చిల్లర వచ్చేది. ఇప్పుడు 500 రూపాయల నోటు ఎత్తుకుపోయినా కూడా ఏం రావడాలా? వస్తుందనా? ఏం అస్సలు రాలే, చిల్లర కూడా రాదు. సరిపోయింది అన్నాడు. ఈరోజు నోటు ఇస్తే ఏమంటే, అమ్మా ఏమ్మా అంటే, నా సరిపోయిందండి, సరిపోయింది సార్ అంటున్నారు. ఎంత నోట? 500 నోటీస్ సరిపోతుండదు లెక్క రావడం లేదు. ఈ రోజులో అలాంటి పరిస్థితుల్లో మనకే లేనప్పుడు ఎదుటివాడికి ఏమి ఇవ్వగలం, ఎదుటివాడికి ఏం పెట్టగలం అంటే మనలో ఉన్నది మనం పెట్టగలం ఒకటండి, ఏసునామాన్ని పెట్టగలం అంతే. మన భూమి మీద ఏసునామంలో వాని కొరకు ప్రార్థించగలం. ఇప్పుడు ఈయన బాగలేదు, ఈయన కొరకు మనం ఏం చేయాలి? అంతే మనం చేయగలిగింది మన వంతు సహాయం. అయ్యా అయ్యా తండ్రి, ఆయన బాగలేడు ప్రభు, ఆమె బాగలేదయ్యా, ఆ పాప బాగలేదు, ఆ యవనస్తుడు బాగలేదు, ఆ వృద్ధురాలు బాగలేదు, ఆ అన్న బాగలేదు, ఆ తమ్ముడు బాగలేదు, ఆ అక్క బాగలేదు ప్రభువా, నువ్వు స్వస్థపరచు ప్రభుని. ఆ మనస్సు నీకు ఉండాలి. రాత్రి వేళ ఒకరు బాగలేదంటే మనం ప్రార్థించగలిగిన ఆ మనస్సు నీకు రావాలి. అది ఎవరి మనసు? అది క్రీస్తు యేసు మనసు. అందుకే కదా ఈ మనస్సు మీరు కలిగి ఉండండి. ఏ మనస్సు? క్రీస్తు యేసు కలిగిన మనస్సును మీరు కలిగి ఉండమన్నాడు దేవుడు. మరి దేవుని వాక్యులు భక్తుల ద్వారా చెప్పించడమాట. ఆ మనస్సు రావాలంటే ప్రభు దగ్గర, అయ్యా నేను బాగుపడ్డాను, మరొకరు బాగుపడాలి. శతాధిపతిని మెచ్చుకోవడానికి గల కారణం ఏమిటంటే తను తను మెచ్చుకోవడం లేదు, తను తను పొగడడం లేదు, తన ఉన్నవారు పొగడలేదు, కానీ సృష్టికర్త పొగిడాడండి అతన్ని. మనం పొగిడితే పొంగిపోతాం, విమర్శిస్తే కృంగిపోతాం. అది మానవ స్వభావం. పొగడతలకు ఎట్టుంటే బెలూన్ లాగపోతుంది మంది. బా అన్నా నీకంటే ఊరునా, అన్నా నీకంటే ఊరక్కో, అంత నువ్వే అక్కనుంటే అన్నీ చేస్తాం. భలే చేసిన వాళ్ళ కానీ అని ఉందనుకో, చివరి మొత్తం చేయించుకో పని కడుపట్టే కాలుతున్నట్టే. ఎంత పని అంతా నేను చేస్తే చివరికి అన్నీ చేయించుకుని భలే చేసేసిన వాళ్ళంటే ఎంత బాధ, ఎంత దుఃఖం. ఆలోచించండి. లోకంలో మెప్పు కావాలి, లోకంలో గౌరవం కావాలి, లోకంలో ఘనత కావాలి, లోకంలో గౌరవం కావాలి, లోకంలో మర్యాద కావాలి. ఒక పనికి ఒక విలువ ఉండాలి.
ఓ ప్రార్థనకి అవునా మీరు ప్రార్థన చేస్తారు మేము బాగుపడ్డామన్నా అని చెప్పేవారు కూడా కరువు అయిపోయింది. బాగా అయితే పోతూ ఉంటారు అంతే. ఏమండి, అలా కాదు. దేవునికి కృతజ్ఞత చెల్లించేవారు కావాలి, ప్రభుని గణపరచగలిగిన వారు కావాలి. ఇక్కడ శతాధిపతి ఏమండి, తన దాసుడు బాగా లేకపోతే దేవునికి చెప్పే అతడు ఇంట్లో పడి ఉన్నాడయ్యా, మా అసలు ఇంట్లో పడి ఉన్నాడు కాబట్టి ఇక్కడ రాబడిన మాట, నా ఇంట్లోనికి వచ్చుటకు నేను పాత్రుడు కాను. ఎవరింట్లో ఈ వ్యాధిగ్రస్తుడు ఉన్నాడో? శతాధిపతి ఇంట్లో పడుకోబెట్టుకున్నాడు. బా, ఒకటి అసలు చూసి దేవుడికి చెప్పడమే ఒక గొప్ప కార్యం అంటే తన ఇంట్లోనే ఉంచుకున్నాడు. అమ్మా 2 రోజులు వచ్చిపోదురమ్మా, మన ఇంట్లో ప్రార్థన చేస్తాం కానీ, అక్క పడుకో అక్క, అన్న పడుకో, బాగేదాకా నేను చూస్తాను కానీ అని చెప్పేవారు సంఘాల్లో కావాలి. సరేనా చూద్దాంలేనా పోయిస్తారన్నా అనేవాళ్ళు చాలామంది తయారైన దినాలు. పలకరించి ప్రార్థించేవారు, ఆదరించగలిగిన వారు. కొంతమందికి ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరన్నప్పుడు అన్న మా ఇంట్లో ఉన్నారు 2 రోజులు బాగా ఎంత పోదు అక్క, మా ఇంట్లో ఉండక్క అనేవారు ఉన్నారు ఇప్పుడు. సరే సరే మంచిది పోయిస్తారా, పోయిస్తాండి, చూసుకున్నారా, ఓకే ఓకే. ఇట్లా తయారైన సమాజం నేటి దినాల్లో. బాగున్నప్పుడు మాత్రం అన్ని విధాలుగా మనం కలుస్తాము. బలహీనత ఏర్పడినప్పుడు మనం ఏమిటంటే మన ఫోన్లు పనిచేయవు, మనం కూడా పనిచేయము. అది నేటి సమాజం యొక్క విలువ రోజు రోజుకి రోజు రోజుకి ఏమైంది, అణగారిపోయింది, దిగజారిపోయింది. మర్యాద లేదు, గౌరవం లేదు, పెద్ద చిన్న లేదు, తారతమ్యం లేదు. అసలు ఏందండి, ఎందుకు పోతుందంటే ఇవ్వవలసిన గౌరవం, ఇవ్వవలసిన మర్యాదను వారు కోల్పోతున్నారు. కాబట్టి ఆ ప్రేమ అనురాగాలు పోయినాయి, ఆ ప్రేమ అనురాగాలు పోయినాయి. పెట్టలేకపోయినా పర్వాలా, మాట అనుకుంటేనో చాలు. మాటలు కూడా భయంకర మాట్లాడుతారు, నోటికొచ్చి మాట్లాడతారు చాలామంది. నోటి గాయాల వల్ల హృదయం వేదనతో రోగంతో ఏర్పడుతుంది. నువ్వు పెట్టలేకపోయినా పర్వాలా, నువ్వు గాయాలు చేయొద్దు. గాయాల ద్వారా హృదయ గాయాలు మనిషికి ఏం కలిస్తే కృంగజేస్తాయి, దిగులు పడిపోతాయి. నువ్వు పెట్టకపోయినా పర్వాలా, నువ్వు పోయకపోయినా పర్వాలా, నువ్వు పరామర్శించకపోయినా పర్వాలా, మాట గాయాలు మాత్రం చేయకూడదు. ఈ వాక్యంలో మనం చదవండి, రాయబడిన మాట చూద్దాం. మత్తయి సువార్త 8వ అధ్యాయం 10వ వచనంలో యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంటనే వచ్చుతున్న వాడిని చూచి, ఇశ్రాయేలులో నేనేమనికైనను నేను ఇంత విశ్వాసమున్నట్లు చూడలేదు మీతో నిశ్చయంగా చెప్తాను. శిష్యుడు కూడా చెప్పాడు. అబ్బా బా, ఎంతటి శతాధిపతి అండి, పేరు రాయబడలేదు, శతాధిపతి, కపెర్నహూములో శతాధిపతి. రోగగ్రస్తుడుగా ఉన్నప్పుడు అతన్ని పరామర్శించడానికి వస్తూ ఉంటే ప్రభు, అయ్యా నా ఇంట్లోకి రావద్దయ్యా, నా ఇంట్లోకి రావద్దు, నేను పాత్రుడు కాను ఒప్పుకుంటున్నాడు.
శతాధిపతి ప్రభువుని గురించి గొప్పగా విన్నాడు, ఆయన పరిశుద్ధుడని విన్నాడు. అంటే తన ఇల్లు అంత యోగ్యమైనది కాదు, తను ఏమయ్యాడు? ఒప్పుకున్నాడు. దేవుడు అందుకే మెచ్చుకున్నాడు. ఒకటి, దేవుడు మెచ్చుకోవంటే తన దగ్గర ఉన్న వారిని బాగు చేసే మనసు ఉండాలి. నెంబర్ 2, తన దగ్గర ఉన్న వారిని కొరకై దేవుని దగ్గర తను తను తగ్గించుకోవాలి. మూడవది, దేవుని దగ్గర తన నిజస్థితిని ఒప్పుకోవాలి. ఈ క్యారెక్టర్లు ఎవరైతే ఉంటుందో వారిని దేవుడు మెచ్చుకుంటాడు, వారిని దేవుడు గౌరవిస్తాడు, దేవుడు వారిని మర్యాదిస్తాడు. అందుకే మెచ్చుకున్నాడు. అందుకే దేవుని వాక్యంలో రాయబడిన మాట మనం చూస్తున్నాం. రెండవ కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 18 చూడండి. ఆయన కొరింథీ రెండవ పత్రిక 10వ అధ్యాయం 18వ వచనంలో పరిశుద్ధ గ్రంథ బైబిల్ ఏమి రాయబడుతుందో మనం చూద్దాం. చూడండి, అక్కడ ఏం రాయబడుతుంది?
ప్రభువు మెచ్చుకొనువాడే
ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు,
కానీ తాను తానే మెచ్చుకొనువాడు యోగ్యుడు కాడు.
తనకు తానే మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాదు. తనకు తాను మెచ్చుకునేవాళ్ళు కాదు. నేను అట్ట చేస్తున్నా, నేను ఇట్ట చేస్తున్నా, నేను అబ్బో, నేను లావు, నేను లంబు, నేను పొడుగు, నేను నేకరు డాను, నేనే హీరో, నేను లేకపోతే జీరో అని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు మాటలతో. మన మాటలతో చెప్పే క్రైస్తవ్యం కాదు, దేవుని కార్యాలు చేసి చూపించే క్రైస్తవ్యంగా మనం ఎదగాలి. మా లోకంలో ఒకరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, నీ పరిచయం గౌరవించినా గౌరవించకపోయినా, ఏమర్థమవుతుందా? ఇటీవల మనం చూస్తున్నాం కదా, టీవీల్లో కూడా చూస్తున్నాం కదా, దేవుని మందిరం కాలిపోతే జనాలందరూ కూడా ఆరాధన ఎండలో ఆరాధన చేశారు. ఆ విశ్వాసం, అయ్యా నీవు కాల్చి వేసావు, తిరిగి నీవే ఇస్తావు నిరీక్షణ కలిగిన వారు. అర్థమవుతుందా? ఇట్టి నమ్మకంతో మనం తగ్గించుకొని, ప్రభువా ఎందుకు కాల్చావయ్యా, ఎందుకు కూల్చేసే ప్రభువా, ఇప్పుడు నేను ఎట్టగట్టుకునేదయ్యా అని అనలేదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు మనల్ని శోధిస్తున్నాడు, అందులో బట్టి ప్రభుకి కృతజ్ఞతలు మాట్లాడుతున్నారండి. మందిరాలు కాలిపోయినా, మందిరాలు పడగొట్టిన వారిని క్షమించి ప్రభును కోరుతున్నారు. ఈ మనస్సు దేవుని ఎదుట మనకు రావాలి. ఇక్కడ మనం గమనించేస్తే శతాధిపతిలో తన్ను తాను తగ్గించుకోవడం, దేవుని రావడానికంటే దేవుని అబ్జెక్షన్ చేయడం మనసు కాదు. యేసు ప్రభు ఇంటికి రావద్దని ఎందుకు చెప్తున్నాడు అంటే కావాలని చెప్పలే, ఊరికే చెప్పలేదు. ఆ ఇల్లు యోగ్యమైనదిగా కాదన్నాడు. దేవుడు ఎందుకు మెచ్చుకున్నాడు. బా, ఇంతటి గొప్ప నేను ఏడా చూడలేదు. చాలా సందర్భాలు ఇంతటి గొప్ప నేను ఏడా చూడలేదు. వారి గూర్చి ఇచ్చినటువంటి స్టేట్మెంట్, అసలు వాడి గురించి చెప్తుంటే అసలు ఎంత అద్భుతమైన కార్యమో వారి జీవితాలు మనం అక్కడ చదువుకోవచ్చు. అంత అద్భుతమైన కార్యాన్ని ప్రభువు వారి మధ్యలో బయలుపరిచాడు. తను మెచ్చుకునేవాడు యోగ్యుడే కాదు, కానీ ఇతరులు మెచ్చుకోవాలి. గుర్తుపెట్టుకుని మనకు మనమే గొప్ప చెప్పుకోవడం కాదు, మనం గొప్ప చెప్పేవారు చూస్తుంటే పక్కన వారు లేకపోతే బా ఆయన భలే పాడతాడండి, ఆయన బాగా వాక్యం చెప్తాడంటే వీళ్ళ కడుపులో మాట స్టార్ట్, వీళ్ళు చేయరు, ఇంకొకరు చేస్తామని చెప్తూ ఓర్చుకోలేరు. ఈ మనసు కూడా క్రైస్తవంలో ఉండకూడదు. నువ్వు చేయలేకపోతే ఆపేయి, నీ వల్ల కాలేదు నోరు మూసుకుని కూర్చో. అంతేగాని వాళ్ళు చెబుతున్నప్పుడు, వాళ్ళు చేస్తున్నప్పుడు దేవుడు వారికి బలం ఇచ్చాడు, దేవుడు వారికి స్వరం ఇచ్చాడు, దేవుడి కొరకు ఆ స్థాయిని, ఆ స్థితి దేవుడు ఇచ్చాడు. తనంతట తాను ఏది రాదో. ఓ ప్రసంగించాలన్నా, ఓ పాట పాడనా, ఒకరి బోధించాలనా, అక్కడ నిలబెట్టాలనా, అది దేవుని చిత్తం. అది ఆ చిత్తాన్ని నువ్వు కాలదండడానికి నువ్వెవరు? ఈరోజు చాలామంది జీవితంలో ఇలా అడ్డుకాడులు చేసేవారు చాలామంది తయారయ్యారు. ఆ భలే బాడేస్తున్నాడు కానీ అబ్బా ఆయనే ప్రసంగి కూడా, అబ్బా ఆయనే వాంచేదా, అయ్యి ఇంకెవరు చేయలేరా, ఇలాగ చాలామందిని అణగార్చే పరిస్థితులు చేస్తున్నారు. దానికి తగిన జవాబు చెప్పాలి, జాగ్రత్త. క్రైస్తవ్యమా చేతనైతే నువ్వు చేయగలిగితే చెయ్యి, చేయలేకపోతే నోరు మూసుకుని కూర్చోవాలి మనం, అంతే. నేనైనా నువ్వైనా ఎవరైనా సరే వెళ్ళగలిగితే వారిని వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని పంపండి, మీలోనైనా మీలో ఒకరైనా సరే అన్నాడు ఓ భక్తుని కవిత్వంలో పాడిన పాట. మనం ఎలాగుండాలంటే ఎదుటి వారిని చెడగొట్టి పడగొట్టి విడగొట్టి చేత అయ్యా మీరు చేయండి అయ్యా, మీరు కాకపోతే ఎవరయ్యా చేయండి, మీరు చేయండి. ఈరోజు చాలామంది ఇటు మనసులు లేవు. ఒకడు బాగు బతుకుతూ ఉంటే, పక్కనింటి ఇల్లు కడతా ఉంటే, 2 అంతస్తులు కడితే కడుపు కాలిపోతుంది, నేను ఇన్నేళ్ళు కూడా కట్టలేకపోతున్నాడు. వాడు కష్టంలో కట్టాడో, బాధలో కట్టాడో, అప్పుల్లో కట్టాడో అది వాడి ఇష్టం. వారవలేని తనం కూడా పాపమే, గుర్తుపెట్టుకోండి. వాడుకుందే నాకు లేదే, ఇది కూడా వారవలేని తనం. బైబిల్ గ్రంథం రాయబడుతుంది, మనసులో అనుకోవడమే పాపం రాయబడింది అన్నమాట. ఊహించడం పాపం, ఆలోచించడం పాపం, చూడకూడదు చూడడం పాపం, ఎన్నో పాపాలు బైబిల్లో రాయబడ్డాయి. నేస్తమై రాత్రి వేళ నువ్వు ఆలోచన చేయాలి. దేవుడు మెచ్చుకున్నవాడు యోగ్యుడు. కాబట్టి దేవుడు మనం మెచ్చుకుంటున్నప్పుడు, యేసు ప్రభు వారు వారిని గౌరవిస్తున్నప్పుడు దాన్ని మనం సరహావించాలి. ఈ జనాలంతా వింటున్నారు, జనాలందరూ ఏం చేస్తున్నారు? వింటున్నారు. ఎవరి గురించి చెప్పాడు? శతాధిపతిని గురించి చెప్పాడు. ఆ శతాధిపతి గురించి ఎవరు చెప్తాడో? ప్రభు చెప్పాడు. ప్రభు చెప్పగా తనతో ఉన్న శిష్యులందరూ కూడా విన్నారు. ఈరోజు వింటే గుమ్మడి పర్వాలా, ఆయన బొగ్గుడబ్బా, ఆయన ఒక్కడైనా చేసేది, మేమేం చేయలేదా? ఇంకా నెక్స్ట్ కోరస్ వస్తుంది వెనకాల. అది కూడా తప్పే అమ్మా. మనం విమర్శించకూడదు ఎవరిని. ఉత్తరవాది దేవుడు, తీర్పు తీర్చే అధికారం మనకు లేదు. దేవుడే తీర్పరి. మన వంతు నీ వల్ల అయితే నువ్వు చెయ్యి, లేదా సైలెంట్ అయిపో. దేవుని పరిచర్యను, దేవుని కార్యాన్ని, దేవుని గౌరవాన్ని మనం భంగం చేయకూడదు. ఎందుకంటే ఈ యొక్క శతాధిపతి తన దాసుడి విషయంలో ఎంత కార్యాలు చేశాడో మనం ఎరుగుతున్నాం కదండి. వాళ్ళ జీవితాల్లో, వారి పరిస్థితుల్లో దేవుడు గమనిస్తున్నట్లుగా మనం చూడాలి. అందుకే ప్రభు మెచ్చుకున్నవాడు ఇక్కడ చూస్తున్నాం.
ఎవరు మెచ్చుకున్నాడు? ప్రభువు మెచ్చుకున్నవాడు యోగ్యుడు. ఈరోజు చాలామంది వాళ్ళని మెచ్చుకోలేదు, వీళ్ళని మెచ్చుకోమా, నేను ఎవరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, నేను ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా, నీకెవరు ఏది చేసినా చేయకపోయినా నీ ప్రభు నిన్ను చూస్తున్నాడు. నువ్వు యేసు ప్రభు నమ్ముకునేది వాళ్ళని చూసి వీళ్ళు చూసి నమ్ముకోలేదు. నీ పాపాలు క్షమించాడని, నీ రోగాన్ని క్షమించాడని, నీ అవసరాన్ని క్షమించాడని నువ్వు ఎరిగావు కాబట్టి ప్రభు దగ్గరికి వెళ్తున్నావు. మనం ఆయన బట్టి చూడాలి. అందుకని వెనకున్నవి మరచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు గురి యొద్దకేం చేయాలి? వాళ్ళు మాట్లాడుతున్నారు, మనం మాట్లాడితే వాళ్ళు ఆపేరు, మనం అంత వ్యతిరేక నష్టం ఎవరికా? వాళ్ళు పండుతుంది అంటున్నారు, పొంగేదంతా పొయ్యి పాలే. అర్థమైందా? మనం పొంగాల్సిన అవసరం లేదు, కురింగిపోవాల్సిన అవసరం. అందుకే అదే మనం నీతి సూత్రం కదా, అదే పొంగిపోవద్దు, కురింగిపోవద్దు. మనం అలా ఉండాలి. క్రైస్తవం పొంగిపోవాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. మితంగా వెళ్దాం ప్రభువులో. దేవుడు మెచ్చుకోవాలి మనల్ని. ఎక్కడ మెచ్చుకుంటాడు మనల్ని చెప్పండి? క్రైస్తవమ్మా ఎక్కడ దేవుడు మెచ్చుకుంటాడు? బాబు ఎక్కడ మెచ్చుకుంటాడు దేవుడు మనల్ని? పరలోకంలో నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు ఇలా చేసావు కాబట్టి అంటాడు. కాబట్టి మీరు బైబిల్ గ్రంథంలో ఈ మాట మనం గమనించేద్దాం. చూడండి, మత్తయి సువార్త 25వ అధ్యాయం. మత్తయి సువార్త 25వ అధ్యాయం, మత్తయి సువార్త 25వ అధ్యాయం 34 వచ్చి చూద్దామా? 25:34.
అప్పుడు రాజు తన కుడివైపునున్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారు,
కుడివైపు ఉన్న వారిని చూసి, మా ఎడమవైపు ఎవరంటే గొర్రెల మరి మేకలను మీరు ఆలోచించారు. గొర్రెలు దేవుని పిల్లలు, మేకలు ఎవరో తెలిసిన ఎడమవైపు ఉన్నవారు, కుడివైపు ఉన్నదంతా దేవుని పిల్లలు, ఎడమవైపు ఉన్నటువంటి లోకస్తులని ఆ సంభాషణ అక్కడ కథను పోలుస్తూ ఒక మాట మనం చదువుతున్నాం. కుడివైపు ఉన్న వారిని నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా లోపలికి రండి, లోకము పుట్టిన మొదలుకొని
నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యములను స్వతంత్రించుకొనుడి.
దేవుడు ఆహ్వానిస్తున్నాడు. తర్వాత
నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి.
గమనిస్తున్నారా?
దప్పికొంటిని,
నేను దప్పికొన్నాను, మీరు దాహం ఇచ్చారు. తర్వాత పరదేశం ఉంటే మీరు నన్ను చేర్చుకున్నారు, దిగంబరం ఉంటే నాకు బట్టలు ఇచ్చారు, రోగినే ఉంటేనే నన్ను చూడవచ్చితిరి, చెరసాలో ఉంటే నా యొద్దకు వచ్చితిరి చెప్పుచు.
పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొనితిరి.
అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉన్నావు చూచి ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికొన్నప్పుడు చూసినప్పుడు ఎప్పుడు దాహం ఇచ్చితిమి, ఎప్పుడు పరదేశం ఉండుట చూచి చేర్చుకుంటిమి, దిగంబరి ఉంటను చూచి బట్టలు ఇచ్చితిమి, ఎప్పుడు రోగి ఉండుటో చెరసాల ఉండుటయు చూచి నీ యొద్దకు వచ్చితమని ఆయన అడిగాను. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేసిద్దరు కనుక. అందుకే రాయబడిన మాట కుడివైపున వారులారా అని దేవుడు వారిని సంబోధించాడు. అంటే మనం ఒకరికి ఏది చేసినా ఏం చేయాలా? మనం ఎవరికి చెప్పాల్సిన పని లేదు. చేసినటువంటి చెయ్యి, తీసుకున్న చెయ్యి, దేవుడు, ఈ ముగ్గురు సంబంధం మన జీవితంలో ఇది ఆశీర్వాదం. అప్పుడు ప్రభు మెచ్చుకుంటాడు.
అప్పుడు మెచ్చుకుంటాడు. దేవుని పిల్లలకై, దేవుని సేవకునికై, దేవుని సంఘానికై మనం చేసినటువంటి ప్రతి పరిచర్యను దేవుడు ఆశీర్వదిస్తాడు. మీరు ఇచ్చిన ప్రతి వాటిలో దేవుని ఆశీర్వాదం ఉంది. ఈరోజు నువ్వేమివ్వగలవు? నీకుంటే ఇవ్వగలిగినావు అంతే, లేకపోతే ఆడవివ్వగలిగినావమ్మా? నువ్వు ఇస్తున్నావంటే అర్థం అంటే దేవుడు నిన్ను దీవించాడు. నువ్వు ఇస్తున్నావంటే, నువ్వు పెడుతున్నావంటే అది దేవుని ఆశీర్వాదం. ప్రభు నిన్ను ఆ స్థాయిలో ఉంచాడు. అదే నువ్వు లేకపోతే ఒకప్పుడు నీ జీవితం తీసుకుంటున్నావేమో, ఒకప్పుడు లేలేని స్థితిలో ఉన్నావేమో, ఒకప్పుడు నీ జీవితంలో ఇవ్వలేని స్థితిలో ఉన్నాము. ఇచ్చాను దేవునికి స్తోత్రం కదా ప్రభువా, నన్ను ఆ స్థితిలో ఉంచావు తండ్రి, నీ కృతజ్ఞత. ఏ పార్టీ వాడిని ప్రభువా, అయా ఇవ్వగలిగిన స్థితిలో, పెట్టగలిగిన స్థితిలో నన్ను ఉంచినందుకే నీ కృతజ్ఞతలు తండ్రి. నీకు మాత్రమే ఈ సంగతి అర్థం కావాలి, నీకు మాత్రమే ఈ సంగతి అర్థం కావాలి. నిన్ను నన్ను రక్షించిన ప్రభు, ఆయనకి ఏమి ఇచ్చినా రుణం తీర్చలేము, ఏమి ఇవ్వగలం? యేసు ప్రభు నీ కొరకు వచ్చి రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి నిన్ను పరలోకం చేర్చాడు. తన కుడివైపున చేర్చుకుంటున్నాడు, రమ్మని పిలుస్తున్నాడు. దేవుని కొరకు ఈ లోకంలో చేసిన సేవకే పరలోకంలో నిన్ను మెచ్చుకుంటాడు. వస్తానన్న యేసు రాక మానునా, తెస్తానన్న బహుమానం. నీకు బహుమానాలు ఇస్తాడు. ఎక్కడ? ఇక్కడ పని చేస్తే, ఇక్కడ ఇస్తే, ఇక్కడ పెడితే, ఇక్కడ చూస్తే, వీటన్నిటికేముంది? నువ్వు పాడినా, నువ్వు పరిచయం చేసిన దేవుని కొరకే సేవకులతో ఉన్నా, దేవుని కొరకే సంఘంలో సేవ చేసినా, నువ్వు పాటలు పాడినా, వాయిద్యాలు వాయించినా, నీ కలిగింది ఇస్తున్నా, ఈ పరిచర్యను దేవుడు చూస్తాడు. తగిన దీవెన దేవుడు తప్పనిసరిగా ఇస్తాడు. ఏమి దీవెన ఇస్తాడంటే, ఈరోజు నీ పని నువ్వు చేసుకుంటున్నావే, అది గొప్ప దీవెన, దానికి మించిన ఐశ్వర్యం ఇంకేమీ లేదు. ఇప్పుడు అడగండి, ఆయన అడగండి, అయ్యా నీకేం ఐశ్వర్యం కాబట్టి నాయన నా పని నేను చేసుకుంటే నేను దానికి మించిన భాగ్యవంతుడు కాదు, నేను ఊరంతా తిరిగినవాడిని అన్నాడు ఆయన. ఊర్లో కాళ్ళు ఆడ నిలబడుతున్నాయి. ఇక 20 ఏళ్ళకి ముందు నేను కాళ్ళు నిలబడలే, ఆయన కూర్చున్నా ఆయనకి ఒక్క నిమిషం కూడా అంటాడు, నన్ను సాగింది అంటున్నాడు ఆయన. ఒకప్పుడు ఆయన స్థితి, ఒకప్పుడు ఆ పాట 20 ఏళ్ళు కూడా పాట వదలలేదు ఆయన. ఈరోజు దేవుడి దగ్గర కూర్చోబెట్టి వాక్యం అంటున్నాడు ఆయన. కొన్ని సందర్భాలు వాక్యం అలా చెప్పిస్తాడు. వినడానికి కొరకే. ఇంకా రక్షణ పొందలేదా? అగ్నిగుండం వెళ్తావు, జాగ్రత్త. పాపాలు ఒప్పుకోలేదా? అగ్నిగుండం. నువ్వేమి చేసిన ప్రభువా, లోకంలో బ్రతికాను తండ్రి, ఇప్పుడన్నా క్షమిస్తావా, పరలోకం ఇస్తావా? ఇంకా నాకేం కావాలి ప్రభువా, నువ్వు తప్ప. నా జీవితాన్ని ఇంతవరకు నిలబెట్టావు. సంఘమంతా ప్రార్థన చేశారు, మందిరమంతా ప్రార్థన చేస్తే ఈ స్థితిలో ఉంచావు ప్రభువా, నీకు నేనేమి ఇవ్వగలను? ఈ ఊర్లో ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం ఈ దాదాపుగా దేవుని వాక్యం అందిస్తూ వచ్చాం. వాన వచ్చినా వంక వచ్చినా ఒక్కొక్క సందర్భంలో ఒకవేళ బాగాలేని పరిస్థితులు, విధులేని పరిస్థితులు, వీలు లేని పరిస్థితి తప్ప దాదాపుగా ఈ పరిచర్యను దేవుడు ఈ ప్రాంతంలో ఉంచుతూ వచ్చాడు. ఎంత భాగ్యవంతులు, ఇన్నేళ్ళుగా దేవుని వాక్యం విని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు.
అర్థమైందా? ఇది ఎంత గొప్ప భాగ్యం. ఏం ఐశ్వర్యం కావాలి? ఏం కావాలా? ఆరోగ్యమైన ఐశ్వర్యాన్ని ఈ కుటుంబానికి ఇంతవరకు నడిపించి వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు చెప్పాలి మనం. అది గొప్ప భాగ్యం. శరీరంలో బలహీనతలు వస్తాయి, శరీరంలో బాధలు వస్తాయి, శరీరంలో రుగ్మతలు ఉంటాయి. కానీ తట్టుకొని దాటుకొని దేవుడు సమకూర్చి నడిపిస్తున్నాడు. ఇది కూడా లేకుండా మంచాన పడి వాళ్ళు ఎంతోమంది ఉన్నారమ్మా. ఎడా హాస్పిటల్ అక్కడ చూడండి ఎంతమంది బెడ్లో ఉన్నారు. వాళ్ళ వల్ల కాకుండా దేవుడు ఇచ్చినటువంటి దీవెన, ఈ గొప్ప భాగ్యం మనం నమ్మాలి. కాబట్టి దేవుని పరిచర్య కొరకై, దేవుని సేవ కొరకై, దేవుని సేవకుని కొరకై ఇచ్చినటువంటిది దేవుడు గొప్పగా వారిని ఆశీర్వదిస్తాడు సంగతి చూస్తున్నాం. లూకా సువార్త 21వ అధ్యాయం చూడండి. దేవుడు మెచ్చుకునే వారు ఎవరో లేఖనంలో మనం గమనం చేస్తే ఇచ్చేవారిని మెచ్చుకుంటూ ఉన్నాడు, పరిచర్య చేసేవారిని దేవుడు మెచ్చుకుంటూ ఉన్నాడు. లూకా సువార్త 21వ అధ్యాయం 3వ వచనం చదువుదామా? అక్కడేం రాయబడుతుంది వాక్యం?
ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజముగా
ఈ బీద విధవరాలు చూస్తున్నావా? కానుక పెట్టులో బీద విధవరాలంట. కానుక పెట్టులో తమ కానుకలు వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఏంటంటే దేవుడు చూస్తున్నాడు కానుక ఇచ్చేది, నువ్వు పెట్టేది, నువ్వు ఇచ్చేది, నువ్వు చేసేది అన్నీ ఎవరు చూస్తున్నారా? అమ్మా ఆ రోజు చూస్తున్నాడు, ఏ రోజు చూడ్డా? నువ్వు ఇచ్చిందంతా దేవుడు చూస్తున్నాడు, గుర్తుపెట్టుకో. నీది వ్యర్థం కాలేదు ఏ రోజు కూడా. దీనికి ప్రతిఫలం ఏ విధంగా దేవుడు నీకు ఇస్తాడు అది నమ్మి ఇవ్వాలి దేవునికి. ఇక్కడ దేవుడట కానుక పెట్టులో కానుక వేయుచున్నటువంటి ధనవంతులను ఆయన పారచూసాను, ఒక విధవరాలను కూడా చూశాడు దేవుడు. అంటే ధనవంతులు సంఘం అది. ధనవంతులు పారచూసారు. అప్పుడు ధనవంతులు ఉందా, ధనవంతుడని ఉందా? ధనవంతులను అని ఉందట బైబిల్లో. చాలామంది సంఘంలో ధనవంతులు ఉన్నారు. వాళ్ళు వేస్తున్నది దేవుడు చూస్తున్నాడు. కానీ ఆడ ఒక్కరు మాత్రం దేవుడు మెచ్చుకున్నాడు. ఆ ధనవంతులందరిలో ఏమంటే ఎవరు మెచ్చుకున్నారు తెలిసిన? ఒక పేద విధవరాలను మెచ్చుకున్నాడు. ఏం చదువుతున్న వాక్యంలో? ఒక పేద విధవరాలు 2 కాసులందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువగా వేసిన మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, వారందరూ తమ కలిగిన సమృద్ధిలో కానుక వేసిరు, కానీ ఈమె తమ లేమిలో తనకు కలిగిన జీవనమంతా వేసని చెప్పిన. లేమంటే ఏమీ లేదు, ఏమీ లేని స్థితిలో ఇచ్చేసిందంట, మొత్తం మొత్తం ఇచ్చిందంట. మనం ఏం చేస్తాం? కొంత చూసుకొని మళ్ళీ కొంత వేస్తాం. మనం చూడకుండా నీ దేవుడా నీకు ఇచ్చేస్తున్నాను. అందుకే చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు నేను. ఆమె జీవనమంతా ఇచ్చేసిందంట. బా ఏమి త్యాగం! ధనవంతులు ఇచ్చారా? ధనవంతులు ఇవ్వలేదు. చూడండి మాట రాయబడి మాట మొదటి వచ్చిన చదువు నాయన.
కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచు ధనవంతులను ఆయన చూచెను.
పారచూచాను.
ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయుచుండగా
ఒక బీద విధవరాలు కానుకలు వేస్తుండగా చూస్తాడనమాట.
ఈ విషయములో
తన కలిగినదంతా ఇచ్చి చాలు, తన కలిగినదంతా ఇచ్చాడు, తన కలిగినంతా ఇచ్చారు వాళ్ళు, అందరూ ఇచ్చారు. కానీ ప్రత్యేకంగా ఆ వారి గురించి చెప్పబడి ఒక విధవరాలు, బీద విధవరాలు. ఏమండి, బీద విధవరాలు అంటే భర్త లేని ఆమె ఇచ్చిందంటే ఆ మనసు ఆలోచన చేయండి. దేవుడు ఆమె ఇచ్చిందని మర్చిపోలేదు, దేవుడు గుర్తించాడు. కాబట్టి మనం ఇవ్వడం ద్వారా మనము దేవుడు చూసి మళ్ళీ మెచ్చుకుంటాడన్న సంగతి చూస్తూ ఉన్నాం. దేవుడు మళ్ళీ మెచ్చుకోవాలంటే పిల్లలారా, మనం తల్లిదండ్రుల మాట విన్నప్పుడు దేవుడు మళ్ళీ మెచ్చుకుంటాడు. ఎవరు మాట వింటా? పిల్లలు తల్లిదండ్రుల మాట వినాలి. నేను ఎంత వయసు అనుకుంటున్నావు నేను అనకూడదు. దేవుడు మళ్ళీ మెచ్చుకునే స్థితిలో రాయబడింది. కొలొస్సీ పత్రిక 3వ అధ్యాయం 20 వచనం చూడండి. ఆయన కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో ఏమని రాయబడుతుందో అక్కడ చదువుకోవచ్చు. ఏమని రాయబడింది అక్కడ? విశేషమైన మాట చూడండి.
పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి.
ఏంటంటే ఎన్ని విషయాలంట? అన్ని విషయాలు మీ తల్లిదండ్రుల మాట వినుడి. తర్వాత
ఇది ప్రభువును బట్టి
ఇది ప్రభువుని బట్టి మెచ్చుకొనదగినది.
మెచ్చుకొనదగినది.
అమ్మ అర్థమవుతుందా? అన్ని మాటలు తల్లిదండ్రుల మాట, మీరు వారికంటే గొప్పవాళ్ళు కాదు. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు దేవుడు మెచ్చుకునేది ఏదట? తల్లిదండ్రుల మాట ఎవరైతే వింటారో దేవుడు వారిని మెచ్చుకుంటాడు. మంచి బిడ్డలారంటారు. తల్లిదండ్రుల మాట వినోడి ప్రభు దృష్టిలో వాళ్ళని మెచ్చుకోడు. తల్లిదండ్రుల మాట వినాలి, లోబడాలి, వారి మాట ప్రకారం జీవించాలి, వారిని గౌరవించాలి, వారిని మర్యాదించాలి, వారికి రావాల్సిన ఘనత మనం ఇవ్వాలి, వాళ్ళకి రావాల్సిన గౌరవం మనం ఇవ్వాలి. అలా లేకపోతే ఏంది మనం నాకు చెప్పేదా అని అన్నట్టు కుదరదు. తల్లిదండ్రులు అనుభవంతో చెప్తారు, ఆశతో చెప్తారు, బాగుపడాలని చెప్తారు, మేలు కొరకు చెప్తారు. తల్లిదండ్రులు ఏం చేయాలి? దేవుని మాట వినేటట్టుగా వారు ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా వినడానికి ప్రయత్నం చేయాలి. పిల్లలారా, మీరు తల్లిదండ్రుల మాట వినడం ద్వారా దేవుని దృష్టిలోది మెచ్చుకోదగినది.